భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు కర్నూలులోని బుధవారపేటలో ఘనంగా నిర్వహించారు. బుధవారపేటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జై భీమ్ దళిత వికాస సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాశాఖ అధికారి శ్యాముల్ పాల్ ముఖ్య అతిథిగా వచ్చి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని వివరించారు. అంబేద్కర్ అన్ని వర్గాల ప్రజలకు సమానంగా హక్కులను రాజ్యాంగంలో పొందుపరిచారన్నారు. అంబేద్కర్ జీవిత విశేషాలను సభలో ముఖ్య అతిథులు విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా జై భీమ్ దళిత వికాస సంఘం అధ్యక్షుడు జై శ్రీనివాసులు మాట్లాడుతూ 4 సంవత్సరాలుగా బుధవారపేటలో పలు సేవా కార్యక్రమాలు చేపిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా విద్యార్థుల చదువులపై దృష్టి పెట్టి వారిని చిన్నతనం నుంచే రెసిడెన్షియల్ స్కూళ్లలో, ప్రభుత్వ హాస్టల్లో చేర్పిస్తున్నామని తెలిపారు. బుధవారపేట స్లమ్ ఏరియాలో ఉన్నందున విద్యార్థులు చెడు అలవాట్లకు గురి కాకుండా వారిని చదువులు చెప్పిస్తున్నామని శ్రీనివాసులు తెలిపారు. ఇప్పటి వరకు 90 మంది విద్యార్థులను రెసిడెన్షియల్ స్కూళ్లలో చేర్పించామన్నారు. ఈ కార్యక్రమంలో సురేంద్రనాథ్, న్యాయవాదులు రవి, సుబ్బయ్య, చంద్రుడు, రాజేష్, చిన్న నారాయణ, సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు. అనంతరం జై భీమ్ దళిత వికాస సంఘం అధ్యక్షుడు జై శ్రీనివాసులు మాట్లాడారు.
నా పేరు జై శ్రీనివాసులు, జై భీమ్ దళిత వికాస సంఘము అధ్యక్షుడిని. ఈ సంఘాన్ని ఈ బుధవారపేటలో 4 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాము. ఈ సంఘం యొక్క కార్యక్రమాలు ఏమంటే, ఈ వీధిలో ఉన్నటువంటి పిల్లలని ట్యూషన్స్ ఏర్పాటు చేసి మేము ఆ ట్యూషన్స్లో ఆ పిల్లలకి ఉచితంగా చెప్పి ఆ పిల్లల్ని రెసిడెన్షియల్ స్కూల్స్కు మేము ప్రిపేర్ చేసి రెసిడెన్షియల్ స్కూల్స్కి పంపిస్తున్నాము. రెసిడెన్షియల్ స్కూల్స్లో సీటు రాని పిల్లలకి government hostels, SC hostels, BC hostels, ST hostels, Kasturba హాస్టల్స్లో మేము పంపిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ మా వీధి స్లమ్ ఏరియా, ఇక్కడ ఉంటే మా పిల్లలు చదవరని, చెడు అలవాట్లకు బానిస అవుతారని చిన్నగుట్టినప్పటి నుంచే వాళ్ళని హాస్టళ్ళలో పెంచితే వాళ్ళకు ఒక ఎయిమ్ ఉంటుంది, అక్కడ చదువు బాగా ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, అక్కడ ఆహారము బాగుంటుంది. వీటన్నిటితో అన్నిటితో పాటు వాళ్ళ ఉద్దేశం కూడా, అంటే వాళ్ళు జీవితంలో వాళ్ళు ఏమి కావాలనుకుంటున్నారో దానికి వాళ్ళు ప్రిపేర్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మేము ఈ పిల్లల్ని టేకప్ చేసి దాదాపు ఇప్పటి వరకు 90 మందిని హాస్టల్లో చేర్పించినాము. తర్వాత ఇక్కడ ఉండి చదువుతున్నటువంటి పిల్లల్ని, 10వ తరగతి పిల్లల్ని మేము వాళ్ళని టేకప్ చేసి ఉచితంగా వాళ్ళకి సపరేట్ క్లాసెస్, మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ ఆ సబ్జెక్ట్స్ వాళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళని.